హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫిఫ్త్ టాపిక్ నేబరింగ్ కంట్రీస్ గురించి చూద్దాం, భారత పొరుగు దేశాలు. ప్రీవియస్ వీడియోలో మనం కోస్టల్ లైన్ తీరరేఖ అనే టాపిక్ గురించి చూసాం కదా. సో అందులో మీకు అడిగిన క్వశ్చన్ ఏంటి, which Indian state has the longest mainland coastal line అంటే భారత ప్రధాన భూభాగంలో ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం వచ్చేసరికి మనకి గుజరాత్ అవుతుంది. సో గుజరాత్ వచ్చేసరికి దీనికి ఆన్సర్ మనకి. సో అదే మనకి సెకండ్ క్వశ్చన్ చూడండి. So the approximate total length of the coastal line of the mainland of India. So టోటల్గా మనకి మెయిన్ ల్యాండ్ అన్నప్పుడు ఏమొస్తాయి, తొమ్మిది రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు వస్తాయి. సో అక్కడ మనం దీనికి ఆన్సర్ వచ్చేసరికి seven eight seven zero point five one kilometres అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోండి, ఇదిగోండి seven eight seven zero point five one ఇది మనకి మెయిన్ ల్యాండ్. ఓవరాల్గా పెరిగింది eleven thousand ninety eight point eight one kilometres. So మనకి ఆంధ్రప్రదేశ్ అనేది థర్డ్ ప్లేస్కి వచ్చింది, తమిళనాడు అనేది సెకండ్ ప్లేస్కి వచ్చింది. సో గుజరాత్ అనేది మనకి ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. గుజరాత్ యొక్క తీరం పేరేంటి, కాండ్లా తీరం, లేదా దాన్నే కత్తియావార్ తీరం అని కూడా పిలుస్తారు, కత్తియావార్ తీరం అని కూడా పిలుస్తారు. సో ఇది మనకి ఎవరు అప్డేట్ చేస్తారంటే మనకి ministry of home affairs. Ministry of home affairs ఎవరు మనకి ప్రజెంట్ ఎవరు ఉన్నారు మినిస్ట్రీగా అంటే అమిత్ షా ఉన్నారు. సో టోటల్గా మనకి పదమూడు ప్రాంతాలకి తీరరేఖ అనేది ఉంది. పదమూడిట్లో మనకి తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. ఒకసారి మొత్తం డిస్కస్ చేస్తున్నా వినండి. ఈ పదమూడు ప్రాంతాల్లో తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. అందులో పశ్చిమ తీరంలో మనకి ఐదు రాష్ట్రాలన్నీ, తూర్పు తీరంలో మనకి నాలుగు రాష్ట్రాలు అనేవి ఉంటాయి. సో కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసరికి నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. సో టోటల్గా మనకి థర్టీన్ అవుతాయి. So minister of home affairs ఎవరు, అమిత్ షా. సో తీరరేఖ పరంగా ఎక్కువ కలిగిన రాష్ట్రం వచ్చేసరికి గుజరాత్, తక్కువ వచ్చేసరికి గోవా. అదే తూర్పు తీరంలో ఎక్కువైతే మనకి తమిళనాడు అవుతుంది. సెకండ్ ప్లేస్ మనకి ఆంధ్రప్రదేశ్. అదే తీరరేఖ ఎక్కువ కలిగిన కేంద్రపాలిత ప్రాంతం అన్నప్పుడు అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, తక్కువ అయితే మనకి పుదుచ్చేరి అవుతుంది. సో దాని తర్వాత మనకి రాష్ట్రాల పరంగా అయితే గోవా అనేది మనకి తక్కువ, రాష్ట్రాల పరంగా అయితే గోవా అనేది తక్కువ. సో దాని తర్వాత మనకి ఈ ఏదైతే మనకి తీర ప్రాంతాలకి పేర్లు ఉంటాయని చెప్పుకున్నాం కదా, గుజరాత్కి అయితే కతియావార్ తీరం, అదే మహారాష్ట్రకి గోవాకి అయితే కెనరా తీరం, గోవాకి కొంకన్ తీరం అని వస్తుంది. మహారాష్ట్రకి గోవాకి కొంకన్ తీరం. సో కొంకన్ అంటే మీకు ఎక్కడ వినపడుతుంది మళ్ళీ, సో రైల్వేస్లో వస్తుంది కదా మనకి కొంకన్ రైల్వే లైన్ అనేది. So Konkan corporation railway limited అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది కదా, Konkan corporation railway limited. So ఇది మనకి ఆర్గనైజేషన్ అనేది ఏ ఇయర్లో ఫామ్ అయిందంటే మనకి నైన్టీన్ నైంటీలో ఫామ్ అయింది. సో నైన్టీన్ నైంటీలో. సో మీరు ఇక్కడ ఇలా తీసుకుంటే ఇక్కడ మనకి అరేబియా సముద్రం ఉంటుంది. సో ఇక్కడ మనకి వెస్ట్రన్ ఘాట్స్ ఉన్నాయి కదా, ఈ వెస్ట్రన్ ఘాట్స్ని మహారాష్ట్రలో సహ్యాద్రి పర్వతాలు అని పిలుస్తారు.
సో ఇక్కడ మనకి ఎత్తైన ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక రైల్వే లైన్ నిర్మించడానికి ఈ ఆర్గనైజేషన్ని ఫామ్ చేశారు, Konkan corporation railway limited. So ఇది మనకి ఇక్కడ నిర్మించినటువంటి రైల్వే లైనే Konkan railway line. So Konkan తీరం అంటే మహారాష్ట్ర, గోవా అవుతుంది. అదే కొంకన్ రైల్వే లైన్ ఏ ఏ రాష్ట్రాల్లో ఉంది అంటే మహారాష్ట్ర, గోవా, కర్ణాటక. సో కర్ణాటక. ఈ కొంకన్ రైల్వే లైన్ పొడవు వచ్చేసరికి seven thirty eight point seven thirty eight point nine four kilometres అనేది ఉంటుంది. ఈ కొంకన్ రైల్వే లైన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే మనకి ఇక్కడ నార్త్లో వచ్చేసరికి మహారాష్ట్ర ముంబై నుంచి ఇక్కడ కర్ణాటకలో వచ్చేసరికి మంగళూరు. సో ఈ రెండు ప్రాంతాల మధ్య ఈ కొంకన్ రైల్వే లైన్ అనేది ఉంది. ఎవరు నిర్మించారంటే కొంకన్ కార్పొరేషన్ రైల్వే లిమిటెడ్ అనే సంస్థ ఈ కొంకన్ రైల్వే లైన్ నిర్మించింది. సో ఇది మనకి seven thirty eight point nine four kilometres ఉంది. ఇది ముంబై నుంచి మంగళూరు వరకు ఉంటుంది ఈ కొంకన్ రైల్వే లైన్ అనేది. ఈ కే ఈ కొంకన్ కార్పొరేషన్ రైల్వే లిమిటెడ్ యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి బేలాపూర్లో ఉంది, నావీ ముంబైలో ఉంటుంది. సో ఇది మనకి కొంకన్. మనకి గోవా ఏదైతే ఉందో సో దాని యొక్క అఫీషియల్ లాంగ్వేజ్ కూడా కొంకనే. సో అట్లా మనకి గుజరాత్ కతియావార్ తీరం, కర్ణాటక మహారాష్ట్రకి గోవాకి కొంకన్ తీరం, కర్ణాటక వచ్చేసరికి కెనరా తీరం అంటారు. కెనరా అంటే మనకి కెనరా బ్యాంక్ ఉంది కదా, సో కెనరా బ్యాంక్ ఎక్కడ ఉంటుంది మనకి బెంగళూరులో ఉంటుంది. కెనరా బ్యాంక్ యొక్క ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్ వచ్చేసరికి అది ఒక నేషనలైజ్డ్ బ్యాంక్. సో దాని యొక్క హెడ్ క్వార్టర్ మనకి బెంగళూరు. సో ఇట్లా మనం కనెక్టివిటీ చేసుకొని నేర్చుకోవాలి. సో నేను ప్రీవియస్ వీడియోలో మెయిన్గా చెప్పాను కదా, సో మళ్ళీ కొన్ని కొన్ని పాయింట్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో అట్లా మనం అంటే చదువుతున్న ప్రతిసారి కొంచెం కొత్తగా నేర్చుకుంటూ ఉండాలి. సో కేరళ యొక్క తీర ప్రాంతం పేరు వచ్చేసరికి మలబార్ తీరం. సో మనకి మలబార్ ఎక్సర్సైజులు గుర్తొస్తాయి కదా మనకి మిలిటరీ ఎక్సర్సైజులు. సో మలబార్లో మనకి మెయిన్గా క్వాడ్ గ్రూప్ సంబంధించి దేశాలు కండక్ట్ చేసుకునే ఎక్సర్సైజ్ మనకి మలబార్ ఎక్సర్సైజ్. క్వాడ్ అంటే మనకి అందులో నాలుగు దేశాలు ఉంటాయి. ఇది టూ థౌజండ్ సెవెన్లో ఏర్పడింది. నాలుగు దేశాలు ఉంటాయి. సో నాలుగు దేశాల్లో మనకి జపాన్ ఉంటుంది, అమెరికా ఉంటుంది, ఆస్ట్రేలియా ఉంటుంది, ఇండియా ఉంటుంది. సో ఇది ఇండో పసిఫిక్ రీజియన్లో ఉన్నటువంటి ఒక ఫోర్ కంట్రీస్ కలిపి గ్రూప్గా ఏర్పడి అది క్వాడ్ గ్రూప్. ఇందులో ఫోర్ కంట్రీస్ ఉంటాయి. టూ థౌజండ్ సెవెన్లో ఇది ఏర్పడింది తెలుసు. సో ఆ నాలుగు దేశాలు గుర్తుపెట్టుకోవాలి. నాలుగు దేశాలు కలిపి కండక్ట్ చేసుకునే మిలిటరీ ఆర్గనైజేషన్ మనకి ఎక్సర్సైజే మలబార్ ఎక్సర్సైజ్. సో మలబార్ తీరం అంటే మనకి కేరళ గుర్తు రావాలి. సో అట్లా మనకి తమిళనాడు కోరమండల్ తీరం, సర్కార్ లేదా కోస్తా తీరం అంటే ఆంధ్రప్రదేశ్, ఉత్కల్ అయితే ఒడిస్సా, వంగా తీరం అయితే మనకి వెస్ట్ బెంగాల్. సో ఉత్కల్ వంగ అనేది మనకి మన నేషనల్ యాంథమ్ జనగణమనలో మనకి ఉత్కల వంగ అనే పేర్లు మీకు వినపడుతూ ఉంటాయి. సో అట్లా ఇవన్నీ ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే తీరరేఖ ఎక్కువ కలిగిన దేశం, సో మనం లాస్ట్ వీడియోలో చెప్పుకోలేదు. తీరరేఖ ఎక్కువ కలిగిన దేశం అంటే కెనడా అవుతుంది. అదే తీరరేఖ తక్కువ కలిగిన దేశం అయితే మనకి మొనాకో. మొనాకో మొనాకోకి మొనాకోకి దేశానికి కేవలం త్రీ పాయింట్ సంథింగ్ కిలోమీటర్స్ మాత్రమే తీరరేఖ అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్గా అయితే three point eight three kilometres ఉంటుంది. అదే కెనడా యొక్క తీరరేఖ అయితే రెండు లక్షలకు పైగా మనకి తీరరేఖ పొడవు అనేది ఉంటుంది. అంటే ప్రపంచంలో ఎక్కువ తీరరేఖ కలిగిన దేశం పరంగా కెనడా, అదే తక్కువ అయితే మొనాకో. మన భారతదేశం అయితే ఎయిటీన్త్ ప్లేస్లో ఉంది. సో ఇది మనకి ఈ ఈ ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ తీరరేఖ గురించి కొన్ని ఇక్కడ కొత్త పాయింట్లు అనేవి మీకు యాడ్ చేశాను కదా డిస్కషన్స్లో. సో ఇప్పుడు మనం ఫిఫ్త్ టాపిక్ అనేది చూద్దాం. సో ఈ ఫిఫ్త్ టాపిక్ ఏంటి? నైబరింగ్ కంట్రీస్, భారత పొరుగు దేశాలు. ఈ భారత పొరుగు దేశాలు అనే టాపిక్లో సో అసలు భారతదేశానికి ఎన్ని దేశాలతో సరిహద్దు ఉంది, ఆ దేశాలు ఏంటి, ఏ దేశానికి ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, సో ఇవన్నీ మనం చూసుకోవాలి. సో ఇక్కడ మనకి సో ఇక్కడ మనకి ఫస్ట్ వన్ పాకిస్తాన్ అనే దేశం ఉంది. సో ఈ ప్రాంతంలో మనకి ఆఫ్ఘనిస్తాన్ ఉంది. సో ఇక్కడ మనకి చైనా ఉంది. సో ఇది నేపాల్. సో ఇక్కడ ఉండేది భూటాన్. సో ఇది మయన్మార్, ఇది బంగ్లాదేశ్. అంటే మొత్తం మనకి ఏడు దేశాలతో సరిహద్దు అనేది ఉంది. సో ఏడు దేశాలు కూడా ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్లో గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వన్ పాకిస్తాన్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్. ఇదే ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఫస్ట్ టాపిక్ చెప్పాను కదా ఇండియా మ్యాప్ బేసిక్స్, అక్కడ మీకు సెకండ్ పార్ట్ థర్డ్ పార్ట్ ఏ ఆర్డర్ ప్రకారం అయితే నేర్పించాను. So buy one get one free లాగా ఏది నేర్చుకుంటే ఏది ఫ్రీగా వస్తుంది అనేది ఐడియా ఉండాలి. ఏ ప్యాటర్న్లో నేర్చుకుంటే మీకు ఆ ప్యాటర్న్ నెక్స్ట్ టాపిక్స్లో హెల్ప్ అవుతుంది అన్న క్లారిటీ ఉన్నప్పుడు మాత్రమే మనం సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒక టాపిక్ చదివిన తర్వాత ఒక టాపిక్ ఆటోమేటిక్గా మీకు ఫ్రీగా వస్తుంది. అది ఎట్లా చదివితే వస్తుంది అనేది మనకి ఇక్కడ మ్యాప్ పాయింటింగ్. ఇక్కడ చూడండి, మనకి పాకిస్తాన్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ ఉంది, చైనా, నేపాల్, భూటాను, మయన్మార్, బంగ్లాదేశ్, ఇలా ఏడు దేశాలతో భారతదేశానికి సరిహద్దు ఉందని చెప్పుకున్నాం కదా. ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఇది పాకిస్తాన్, సో ఇదంతా కూడా మనకి ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా ఉంటుంది. సో ఇది ఆఫ్ఘనిస్తాన్, సో ఇది చైనా, తర్వాత నేపాల్, భూటాను, మయన్మారు, బంగ్లాదేశ్. సో మొత్తం కలిపి మనకి fifteen thousand one nought six point seven kilometres ఉంటుంది. Fifteen thousand one nought six point seven kilometres ఉంటుంది. సో ఇక్కడ మనకి ఒక్కొక్క కంట్రీ తీసుకొని ఆ కంట్రీతో ఏ ఏ రాష్ట్రాలకు సరిహద్దు ఉంది, ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది చూసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మీరు దేశాలు అనేవి క్లారిటీగా చూసుకోండి. పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, చైనా, నేపాల్, భూటాను, మయన్మారు, బంగ్లాదేశ్. సో టోటల్గా మనకి సెవెన్ కంట్రీస్ ఇట్లా వస్తాయి, సెవెన్ కంట్రీస్ వస్తాయి. అయితే ఇక్కడ ఫస్ట్ వన్ మీరు పాకిస్తాన్ తీసుకుంటే మనకు ఆల్రెడీ మ్యాప్లో థర్డ్ పార్ట్ తెలుసు. సో ఈజీ కదా. ఇక్కడ పాకిస్తాన్ అన్నప్పుడు ఏమొస్తుంది? గుజరాత్, గుజరాత్ పైన రాజస్థాన్ ఉంది, రాజస్థాన్ పైన పంజాబ్ ఉంది, పంజాబ్ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ తర్వాత లడాక్. ఇలా మనకి మూడు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలతో సరిహద్దు ఉంది. మూడు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఇది పాకిస్తాన్ అనుకుంటే, సో ఇది మనకి గుజరాత్. సో గుజరాత్ తర్వాత రాజస్థాన్కి కూడా సరిహద్దు ఉంది. సో దాని తర్వాత పంజాబ్కి ఉంది. సో దాని తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్కి ఉంది. దాని తర్వాత లడాఖ్కి ఉంది. సో ఇట్లా మొత్తం మూడు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలకి పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. ఎన్ని కిలోమీటర్లు ఉంది? Double three two three kilometres ఉంటుంది. సో దీని తర్వాత మనం ఏం నేర్చుకోవాలి? ఆఫ్ఘనిస్తాన్. సో మీరు ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. ఇక్కడ చూడండి, పాకిస్తాన్కి లడాఖ్తో మనం ఎండ్ చేసాం కదా. ఈ లడాఖ్కి మనకి ఆఫ్ఘనిస్తాన్తో వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. తక్కువ సరిహద్దు కలిగిన దేశం వచ్చేసరికి మనకి భారతదేశంతో ఆఫ్ఘనిస్తాన్ వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే సరిహద్దు ఉంటుంది.
పాకిస్తాన్ వచ్చేసరికి గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. అదే ఆఫ్ఘనిస్తాన్కి లడాక్. సో ఇప్పుడు మనకి చైనాకి మళ్ళీ ఎక్కడైతే స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ చైనాకి చెప్పాలి. సో చైనా తీసుకుంటే సో ఇక్కడ చూడండి, లడాఖ్కి సరిహద్దు ఉంది, హిమాచల్ ప్రదేశ్కి సరిహద్దు ఉంది, సో దాని తర్వాత ఉత్తరాఖండ్కి ఉంది, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో నేపాల్ ఇక్కడ మనకు ఉత్తరప్రదేశ్, బీహార్కి నేపాల్ అడ్డు ఉంది కాబట్టి చైనా అన్నప్పుడు మనకి ఓన్లీ లడాక్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇది లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం. సో దాని తర్వాత హిమాచల్ ప్రదేశ్, సో ఇదంతా కూడా మనకి చైనా. సో ఇది మనకి లడాఖ్తో సరిహద్దు ఉంది, హిమాచల్ ప్రదేశ్తో సరిహద్దు ఉంది, ఇది ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ తర్వాత ఇది సిక్కిం, ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్. అంటే నాలుగు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతంతో చైనాకి సరిహద్దు ఉంది. సో మొత్తం three four double eight kilometres ఉంటుంది, three four double eight kilometres. So ఇది మనకి చైనా, ఒకసారి మ్యాప్లో చూసుకోండి. సో చైనాతో లడాక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ టోటల్గా three four double eight kilometres. So దీని తర్వాత మనం ఏం తెలుసుకోవాలంటే నేపాల్. సో నేపాల్ చూసుకోండి, మనం ఏదైతే ఆర్డర్ ప్రకారం నేర్చుకున్నామో నేపాల్కి ఇటుపక్క లెఫ్ట్ వెస్ట్లో ఏముంది, ఉత్తరాఖండ్ ఉంది, ఈస్ట్లో ఏముంది, సిక్కిం ఉంది. అంటే ఉత్తరాఖండ్ నుంచి ఒక ఆర్డర్ ప్రకారం చెప్పుకుంటూ వస్తే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, ఇదే కదా మనం నేర్చుకున్నటువంటి ఆర్డర్. ఉత్తరాఖండ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహారు, బీహార్ తర్వాత సిక్కిం. కానీ ఇక్కడ బీహార్కి సిక్కింకి మధ్యలో వెస్ట్ బెంగాల్ టచ్ అవుతుంది నేపాల్తో. అంటే మొత్తం నేపాల్కి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఈ ఐదు రాష్ట్రాలు ఏంటి ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. సో ఇది ఇది నేపాల్. సో ఈ నేపాల్కి సో ఇది మనకి ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్, బీహార్ తర్వాత సిక్కిం. సో ఈ బీహార్కి సిక్కింకి మధ్యలో ఇది ఎట్లా వచ్చి మనకి వెస్ట్ బెంగాల్ కూడా నేపాల్తో సరిహద్దు అనేది ఉంది. ఇట్లా మొత్తం మనకి నేపాల్కి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ఇలా ఒక్కొక్క కంట్రీ నేర్చుకుంటూ మళ్ళీ మీరు ఒకసారి ప్రాక్టీస్ చేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తున్నా. ఇది పాకిస్తాన్, పాకిస్తాన్కి గుజరాత్ వస్తుంది, రాజస్థాన్ వస్తుంది, పంజాబ్ వస్తుంది, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. సో దాని తర్వాత మనకి ఎక్కడైతే స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ. సో ఇది మనకి Afghanistan one nought six kilometres, Pakistan అయితే డబల్ త్రీ టూ త్రీ లడాఖ్తో సరిహద్దు అనేది ఉంటుంది. తర్వాత చైనా వస్తే మనకి లడాక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో మనకి మొత్తం three four double eight kilometres అనేది ఉంటుంది. అదే నేపాల్ తీసుకుంటే మనకి సో ఇదంతా నేపాల్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. ఈ బీహార్కి సిక్కింకి మధ్యలో వెస్ట్ బెంగాల్ కూడా ఉంటుంది. సో టోటల్గా మనకి వన్ సెవెన్ ఫైవ్ వన్, పదిహేడు మూడు యాభై ఒకటి కదా, పదిహేడు మూడులో యాభై ఒకటి, one seven five one kilometres అనేది అంతర్జాతీయ సరిహద్దు ఉంది భారతదేశంతో నేపాల్కి.
సో దాని తర్వాత మనం తెలుసుకోవాల్సింది భూటాన్. భూటాన్కి వెస్ట్ సైడ్ సిక్కిం ఉంది, ఈస్ట్ సైడ్ అరుణాచల్ ప్రదేశ్ ఉంది. అదే నేపాల్కి వెస్ట్ సైడ్ ఉత్తరాఖండ్ ఉంది, ఈస్ట్ సైడ్ సిక్కిం ఉంది. అట్లాగే ఇప్పుడు భూటాన్ తీసుకుంటే west side Sikkim, east side Arunachal Pradesh. సౌత్లో తీసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్, అస్సాం. ఇట్లా మొత్తం మనకి నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది భూటాన్కి. West side Sikkim, Sikkim, Arunachal Pradesh, West Bengal, Assam. So మ్యాప్లో జాగ్రత్త చూసుకోండి. సో ఇది మనకి భూటాన్. భూటాన్కి వెస్ట్ సైడ్ ఏముంది? సిక్కిం. ఈస్ట్ సైడ్ ఏముంది? అరుణాచల్ ప్రదేశ్ ఉంది. సౌత్లో ఏముంది? సౌత్లో అంటే ఇదంతా కూడా మనకి వెస్ట్ బెంగాల్ అవుతుంది. సో మనకి ఇదంతా కూడా అస్సాం అవుతుంది. సో ఇట్లా మనకి మొత్తం నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సిక్స్ నైంటీ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే టోటల్గా యావరేజ్గా seven hundred six ninety nine kilometers మీరు ఎగ్జాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇది భూటాన్. భూటాన్ తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది మయన్మార్. మయన్మార్తో మొత్తం నాలుగు రాష్ట్రాలకు సరిహద్దు ఉంది. మనం మ్యాప్ పాయింటింగ్లో సెకండ్ పార్ట్ ఏదైతే నేర్చుకున్నామో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూరు, మిజోరాం, ఇట్లా నాలుగు రాష్ట్రాలు ఉంటాయి కదా. ఫస్ట్ ఫోర్, సెకండ్ పార్ట్లో ఫస్ట్ ఫోరే మనకి మయన్మార్ అవుతుంది. సో సింపుల్ అనమాట. అందుకే మనం అదే ప్యాటర్న్లో నేర్చుకున్నాం. అదే మీరు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటే అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహారు, ఛత్తీస్గఢ్ ఇట్లా నేర్చుకొని ఉంటే ఇలాంటి టాపిక్స్ అప్పుడు మళ్ళీ మీకు చాలా కాంప్లికేట్ అవుతుంది. మళ్ళీ సపరేట్గా పాకిస్తాన్ అన్నప్పుడు ఒక స్టోరీ, ఒక షార్ట్కట్ గుర్తుపెట్టుకోవాలి, చైనా అన్నప్పుడు ఒక షార్ట్కట్ గుర్తుపెట్టుకోవాలి, నేపాల్ అన్నప్పుడు ఒక షార్ట్కట్ గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మళ్ళీ షార్ట్కట్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అదే నేను చెప్పిన ప్యాటర్న్లో నేర్చుకుంటే సో ఇక్కడ మీకు చాలా ఈజీగా ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా నేర్చుకోవచ్చు. అయితే మీరు మ్యాప్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ మయన్మార్ అన్నప్పుడు ఫస్ట్ ఫోర్ సెకండ్ పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. సో నేను క్లాస్ చెప్పేటప్పుడు బుక్ ముందు పెట్టుకుంటే మీకు ఇంకా చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరికన్నా బుక్ కావాలి అంటే నేను మీకు లాస్ట్లో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. సో బుక్ మీరు ఎట్లా తీసుకోవచ్చు అనేది చెప్తాం. సో ఇది ఇది మనకి ఇక్కడ మయన్మార్ ఉంటుంది. సో మయన్మార్కి ఇక్కడ మనకి ఇది అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్ తర్వాత నాగాల్యాండ్. సో నాగాల్యాండ్ తర్వాత మణిపూర్, మణిపూర్ తర్వాత మిజోరాం. సో ఇట్లా మనకి అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూరు, మిజోరాం ఈ నాలుగు రాష్ట్రాలకు మనకి మయన్మార్తో సరిహద్దు ఉంది, ఫస్ట్ ఫోర్. సో దీని తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటి? మయన్మార్ తర్వాత బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అన్నప్పుడు మొత్తం మనకి ఐదు రాష్ట్రాలు వస్తాయి. ఎక్కడైతే స్టాప్ చేసామో, ఇప్పుడు మిజోరాం దగ్గర స్టాప్ చేసాం కదా, అదే మిజోరాం దగ్గర నుంచి కంటిన్యూ చేయాలి. మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఈ బంగ్లాదేశ్కి వెస్ట్ సైడ్లో మనకి పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి ఐదు రాష్ట్రాలతో బంగ్లాదేశ్కి అనేది సరిహద్దు ఉంది. First one so Mizoram, second one Tripura, third one Meghalaya, fourth one Assam, fifth one మనకి వెస్ట్ బెంగాల్. ఇలా ఐదు రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సింపుల్, కన్ఫ్యూజన్ ఏం లేదు. సెకండ్ పార్ట్ మీకు ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకున్నాము, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం అని. అందులో మనకి మయన్మార్ అంటే first four Arunachal Pradesh, Nagaland, Manipur, Mizoram one six four three kilometres ఉంటుంది, వన్ సిక్స్ ఫోర్ త్రీ kilometres ఉంటుంది. అదే బంగ్లాదేశ్ అన్నప్పుడు ఎక్కడైతే స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం మరియు వెస్ట్ బెంగాల్, ఇలా మనకి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. Four zero nine six point seven kilometres ఉంటుంది. ఇలా మొత్తం మనకి ఏడు దేశాలతో కలిపి ఎన్ని రాష్ట్రాలకి సరిహద్దు ఉంది అనేది మీరు చెప్పాలి. సో ఒకసారి చూసుకోండి మళ్ళీ ఫస్ట్ నుంచి. సో పాకిస్తాన్ అన్నప్పుడు గుజరాత్, రాజస్థాను, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్ కలిపి మనకి double three two three kilometres ఉంటుంది. అదే మనకి ఆఫ్ఘనిస్తాన్ అన్నప్పుడు one nought six kilometres only లడాఖ్తో మాత్రమే సరిహద్దు ఉంది. అదే చైనా అన్నప్పుడు three four double eight kilometres. So ఇక్కడ మనకి లడాక్ వస్తుంది, హిమాచల్ ప్రదేశ్ వస్తుంది, ఉత్తరాఖండ్ వస్తుంది, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ త్రీ ఫోర్ డబల్ ఎయిట్. అదే నేపాల్ అన్నప్పుడు వన్ సెవెన్ ఫైవ్ వన్ పదిహేడు మూల యాభై ఒకటి, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, వెస్ట్ బెంగాల్. అదే భూటాన్ అంటే సిక్స్ నైంటీ నైన్. సో ఇటు పక్కన సిక్కిం ఉంది, అరుణాచల్ ప్రదేశ్ ఉంది, వెస్ట్ బెంగాల్, అస్సాం మనకి సౌత్లో ఉంటాయి. అదే మయన్మార్ అయితే అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. సో మొత్తం మనకి one six four three kilometres. అదే బంగ్లాదేశ్ అంటే మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, వెస్ట్ బెంగాల్, ఇది మనకి four zero nine six point seven kilometres. ఇప్పుడు ఒకవేళ ఎన్ని రాష్ట్రాలకి అంతర్జాతీయ సరిహద్దు ఉంది అంటే సింపుల్గా చెప్పొచ్చు పదహారు రాష్ట్రాలు. మీరు మళ్ళీ అన్నీ కౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Second part, third part Gujarat, West Bengal అని చెప్పాలి. సో టోటల్గా మనకి సెకండ్ పార్ట్లో మనం నేర్చుకున్న ఎన్ని? Seven states. Third పార్ట్లో మనం ఎన్ని నేర్చుకున్నాం? Seven states. So మరియు గుజరాత్, వెస్ట్ బెంగాల్ అంటే ఫస్ట్ పార్ట్లో ఉన్నటువంటి ఫస్ట్ లాస్ట్ అంటే మనకి seven plus seven fourteen, fourteen plus two sixteen, అంటే పదహారు రాష్ట్రాలకి అంతర్జాతీయ సరిహద్దు ఉంది. సో ఇలాంటి నేను క్లాస్లో డిస్కస్ చేయకపోయినా ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇలా మీరు ఇమాజినేషన్ ద్వారా పెట్టవచ్చు, మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే చాలు. ఇక్కడ మనకి భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ కలిగిన రాష్ట్రాలు అంటే గుజరాత్ మరియు వెస్ట్ బెంగాల్. గుజరాత్కి అరేబియా సముద్రంతో సరిహద్దు ఉంది, పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. వెస్ట్ బెంగాల్కి బంగాళాఖాతంతో సరిహద్దు ఉంది, బంగ్లాదేశ్తో కూడా సరిహద్దు ఉంది. అంటే భూ సరిహద్దు, జల సరిహద్దు రెండు కలిగిన రాష్ట్రాలు అంటే మనకి రెండు మాత్రమే ఉన్నాయి, ఒకటి గుజరాత్, రెండు వెస్ట్ బెంగాల్. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం పాకిస్తాన్కి గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్ మొత్తం double three two three kilometres. ఆఫ్ఘనిస్తాన్కి Ladakh one nought six kilometres. చైనాకి లడాక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ three four double eight kilometres.
నేపాల్కి Uttarakhand, Uttar Pradesh, Bihar, West Bengal, Sikkim one seven five one kilometres. భూటాన్కి Sikkim, Arunachal Pradesh, West Bengal, Assam six ninety nine kilometres. మయన్మార్కి Arunachal Pradesh, Nagaland, Manipur, Mizoram one six four three kilometres. బంగ్లాదేశ్కి మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, west Bengal దీనికి వచ్చేసరికి four zero nine six point seven kilometres. So టోటల్గా మనకు వచ్చేసరికి మొత్తం అంతర్జాతీయ సరిహద్దు పొడవు మీరు అవన్నీ యాడ్ చేస్తే fifteen thousand one nought six point seven kilometres ఉంటుంది. అదే భారతదేశానికి మొత్తం ఏడు దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు ఉంది. ఆ ఏడు దేశాలతో కలిపి మనకి పదహారు రాష్ట్రాలు మరియు రెండు కేంద్రపాలిత ప్రాంతాలకి అంతర్జాతీయ సరిహద్దు అనేది ఉంటుంది. ఇంకా వీటి గురించి మీకు డీటెయిల్గా జాగ్రఫీలో వస్తాయి. ప్రతి సబ్జెక్ట్లో జీకే ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది, జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. సింపుల్గా ఇప్పుడు మనం ఏదైనా మౌంటైన్స్ నేర్చుకుంటున్నాం అనుకోండి, ఏ మౌంటైన్స్ ఎక్కడున్నాయి, ఇప్పుడు హిమాలయాలు ఎక్కడున్నాయి, హిమాలయాలు ఎత్తైన పర్వతం ఏంటి, హిమాలయాలు ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అనేది జనరల్ నాలెడ్జ్. అసలు హిమాలయాలు మౌంటైన్స్ ఎలా ఏర్పడతాయి అనేది జాగ్రఫీ అవుతుంది. అంటే మీరు దాని గురించి డీప్గా స్టడీ చేసినప్పుడు అది జనరల్ స్టడీస్ అవుతుంది. అలా ప్రతి దాంట్లో జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది, general studies point of view ఉంటుంది. సో మీరు ఇప్పుడు RAILWAY ఎగ్జామ్స్కి, ఎస్ఎస్సికి, డిఎస్సికి ఇట్లా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు నేర్చుకోవాల్సింది జనరల్ నాలెడ్జ్. ఏమైనా గ్రూప్స్కి మీరు సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నేర్చుకోవాల్సింది జనరల్ స్టడీస్. అంటే ఇప్పుడు ఇక్కడ మనం జస్ట్ మౌంటైన్స్ నేర్చుకునేటప్పుడు ఎవరెస్ట్ ఎక్కడుంది, హిమాలయ పర్వతాల్లో ఉంది, దాని హైట్ ఎంత, ఎక్కడుంది, ఎలా నేర్చుకుంటాం. అదే మీరు జాగ్రఫీ నేర్చుకునేటప్పుడు అసలు హిమాలయాలు ఎలా ఏర్పడతాయి, కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ అంటే ఏంటి, సో ఇలా మనకి ఎర్త్ లేయర్స్ కానీ, అసలు మౌంటైన్స్ ఎలా ఫామ్ అవుతాయి, టైప్స్ ఆఫ్ మౌంటైన్స్ ఏంటి, సో ఎట్లా మీరు జాగ్రఫీలో నేర్చుకుంటారు. సో రెండింటికి చాలా తేడా ఉంటుంది. సో ఇలా మనకి పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలకి ఏడు దేశాలతో సరిహద్దు ఉంది. సో భారతదేశం బంగ్లాదేశ్తో అత్యంత పొడవైన సరిహద్దు కలిగి ఉంది, four zero nine six point seven. అదే ఆఫ్ఘనిస్తాన్తో అయితే మనకి చాలా తక్కువ ఉంటుంది, వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఈ పదహారు రాష్ట్రాల్లో ఎక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం అంటే వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్. అదే తక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం అంటే మనకి నాగాలాండ్. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మూడు వైపులా మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు. ఇప్పుడు లడాక్ తీసుకున్నాం అనుకోండి, లడాక్కి చైనాతో సరిహద్దు ఉంది, ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు ఉంది, పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. అంటే లడాక్కి మూడు దేశాలతో సరిహద్దు ఉంది. అదే ఇక్కడ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, అంటే మూడు వైపులా మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు. సిక్కిం చూడండి, సిక్కింకి చైనాతో సరిహద్దు ఉంది, నేపాల్తో సరిహద్దు ఉంది, భూటాన్తో సరిహద్దు ఉంది. అంటే సిక్కిం కూడా మనకి నేపాల్, చైనా, భూటాన్. అరుణాచల్ ప్రదేశ్ చూడండి, మయన్మార్తో సరిహద్దు ఉంది, చైనాతో సరిహద్దు ఉంది, దాని తర్వాత మనకి భూటాన్తో సరిహద్దు ఉంది. అంటే మనకి ఇక్కడ చైనా, మయన్మార్, భూటాన్. వెస్ట్ బెంగాల్ చూడండి, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్తో సరిహద్దులనే పంచుకుంటాయి. సో నేపాల్ ఇటు పక్కన మనకి పైన చైనా ఉంటుంది, నేపాల్.
సారీ నేపాల్ అనేది కంట్రీ కదా మనకి. వెస్ట్ బెంగాల్ సారీ వెస్ట్ బెంగాల్ మనకి మూడు దేశాలు. ఇక్కడ వెస్ట్ బెంగాల్ తీసుకుంటే వెస్ట్ బెంగాల్కి నేపాల్తో సరిహద్దు ఉంది. సో అదే వెస్ట్ బెంగాల్కి మనకి బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంటుంది. అదే వెస్ట్ బెంగాల్కి భూటాన్తో సరిహద్దు ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి మూడు వైపు మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అంటే మొత్తం మూడు రాష్ట్రాల్లోనే ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉంది. ఆ మూడు రాష్ట్రాలే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్. ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతం లడాక్. మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం అంటే మనకి త్రిపుర. మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం త్రిపుర. సో ఇది మనకి బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంది, మీరు ఒకసారి మ్యాప్లో చూడొచ్చు. సో ఈ త్రిపురకి ఇటువైపున బంగ్లాదేశ్, ఇటు బంగ్లాదేశ్, ఇటు బంగ్లాదేశ్. సో ఎటు చూసుకున్నా త్రీ సైడ్స్ మనకి బంగ్లాదేశ్తోనే సరిహద్దు ఉంటుంది. అలా మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం అన్నప్పుడు మనం త్రిపుర గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత రెండు దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు. రెండు దేశాలంటే మనకి ఉత్తరాఖండ్, మిజోరాం, అస్సాం. ఉత్తరాఖండ్ వచ్చేసరికి చైనాతో సరిహద్దు ఉంది, నేపాల్తో సరిహద్దు ఉంది. సో ఇక్కడ చూసుకోండి ఉత్తరాఖండ్. సో ఇక్కడ చైనా ఉంది, ఇక్కడ మనకి నేపాల్ ఉంది. సో నెక్స్ట్ వన్ మిజోరాం చూసుకోండి. మిజోరాంకి బంగ్లాదేశ్తో ఉంది, మయన్మార్తో ఉంది. సో ఇక్కడ మిజోరాం మయన్మార్ అనగానే ఫస్ట్ ఫోర్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఫోర్లో లాస్ట్లో మనకి ఎండ్ అయ్యేది మిజోరాం. మళ్ళీ మిజోరాంతో మళ్ళీ బంగ్లాదేశ్కు సరిహద్దు ఉంటుంది. సో దాని తర్వాత అస్సాం. అస్సాంకి భూటాన్తో ఉంటుంది, బంగ్లాదేశ్తో ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, అస్సాంకి భూటాన్తో ఉంది, ఇక్కడ మనకి బంగ్లాదేశ్తో ఉంది, పైన భూటాన్తో ఉంది. సో తర్వాత ఇది మనకి రెండు దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలంటే మొత్తం ఇట్లా మూడు వస్తాయి. నెక్స్ట్ వన్, భారతదేశంలో అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ కలిగిన రాష్ట్రాలు. సో మనకి ఇంటర్నేషనల్ బోర్డర్ ఉండాలి, కోస్టల్ ఏరియా ఉండాలి. ఇలా రెండు కలిగిన రాష్ట్రాలు అంటే మనకి గుజరాత్, వెస్ట్ బెంగాల్, ఈ రెండు మాత్రమే వస్తాయి. సో ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ మనం నైబరింగ్ కంట్రీస్ అన్నప్పుడు ఏడు దేశాలతో సరిహద్దు ఉంది, ఏడు దేశాలతో పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల సరిహద్దు ఉంది. ఏ ఏ దేశాలతో ఏ ఎన్ని కిలోమీటర్ల సరిహద్దు ఉంది. సో రెండు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏంటి, మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏంటి, మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏంటి, ఎలాంటి పాయింట్స్ అన్ని మనం నేర్చుకున్నాం. ఇక్కడ మీరు which of the following Indian states are situated on the Bangladesh border, అంటే బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి అనేది. సో ఇక్కడ మీరు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి West Bengal is bordered by all these countries except, అంటే వెస్ట్ బెంగాల్కి మూడు దేశాలతో సరిహద్దు ఉంది అని చెప్పాను కదా, ఆ మూడు దేశాలు కాకుండా ఉండే దేశం ఏంటి అనేది. సో ఈ రెండు క్వశ్చన్లకి ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు మేము కొరియర్ చేస్తాము. Okay, thank you.